హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక మాసం రోజు తులసి పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, తులసి పూజ ఈ విధంగా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఎలా చేశానో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం తులసి చెట్టుని అలంకరించేసుకోవాలండి. ఇట్లా బొట్లు పెట్టేసుకొని పసుపు రాసేసుకొని పసుపుతో బొట్లు పెట్టుకోవాలండి. అలాగే కుంకుమ పసుపుతో కలిపి బొట్లు పెట్టేసుకోవాలి. అలాగే తులసి చెట్టు మాత కొమ్మకు కూడా కొద్దిగా పసుపు రాసి 5 బొట్లు పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం ఉసిరి చెట్టు ఉంటుంది కదండి, ఉసిరి చెట్టు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఉసిరి చెట్టు తీసుకొని దాన్ని కూడా బొట్లు పెట్టేసుకోవాలండి. ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత తులసి మాత దగ్గర ఈ కొమ్మని పెట్టాలి మనం. చూడండి, ఈ విధంగా కొమ్మ పెట్టేసుకోవాలి. ఇలా కొమ్మ పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ పసుపుతో రాసి కొద్దిగా ముగ్గు వేసుకుంటున్నాను. తులసి మాత ముంగడ ముగ్గు వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇక్కడ దీపాలు పెడతాం కదా, అందుకని ఇలా పసుపు రాసి ముగ్గు వేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒత్తుల మాల ఈ రెండింటికి కలిపి వేయాలండి మనం. తులసి మాతకి అండ్ ఉసిరి చెట్టుకు కూడా కలిపి ఈ మాల అనేది వేయాలి. ఇలా మాల వేసిన తర్వాత తులసి మాతకి పూలు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పూలు పెట్టేసుకుంటున్నాను. ఇలా పూలు పెట్టుకొని అలంకరించుకోవాలండి. తులసి మాతని కూడా అలంకరించుకోవాలి మనం పూలు పెట్టేసుకొని. ఇలా అలంకరించుకున్న తర్వాత గాజులు తీసుకోవాలండి. ఇక్కడ నేను ప్లెయిన్లో గాజులు తీసుకుంటున్నాను. Red colour bangles and green colour bangles వేసుకోవాలండి తులసి మాతకి. అక్కడ రెండు అక్కడ రెండు వేసుకుంటూ బ్యాంగిల్స్ కూడా తులసి చెట్టుకు వేయాలి. ఇలా తులసి చెట్టుకి బ్యాంగిల్స్ వేసిన తర్వాత తమలపాకులు అండి. ఇక్కడ మనం తమలపాకులు తీసుకోవాలి. రెండు రెండు తమలపాకులు తీసుకోవాలండి. ఇక్కడ మనం ఇలా రెండు రెండు తమలపాకులో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకొని నాలుగు దిక్కున పెట్టుకోవాలి. ఇలా పసుపు కుంకుమ వేసిన తమలపాకుల మీద అరటిపండ్లు పెట్టుకోవాలండి. ఇలా 5 అరటిపండ్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు సైడ్ల 3 అరటిపండ్లు అని ఇక్కడ 2 అరటిపండ్లు పెట్టాను. అలాగే ఒక్కొక్క పువ్వు వేశాను. అలాగే దీపాలు పెట్టడానికి కంచులు పెట్టేసుకోవాలి. ఇలా కంచులు పెట్టిన దాంట్లో ఉసిరికాయలు పెట్టాలండి. ఉసిరికాయలు కింద పెడితే ఆయిల్ కారుతుందని చెప్పి నేను ఇక్కడ కంచులు పెట్టానండి. చూడండి, ఇలా దీపం వెలిగించేసుకోవాలి. ఉసిరి దీపమే వెలిగిస్తారండి తులసిమాత దగ్గర కార్తీక పౌర్ణమి రోజు. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలని ఇలా వెలిగిస్తారు. ఇలా దీపాంతులు కూడా వెలిగించాక అగరబత్తీలు వెలిగించుకొని అక్కడ పెట్టేసుకోవాలండి.
చూడండి, ఇలా అగరబత్తీలు వెలిగించేసుకొని ధూపం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక చెంబుల్లో, రాగి చెంబులో శుభ్రంగా కడుక్కొని మంచినీటిని నింపుకొని అందులో పువ్వులు వేసుకొని తులసి చెట్టు దగ్గర పెట్టాలండి. అలాగే కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. అలాగే ఆరతి కూడా ఇచ్చేస్తున్నానండి. చూడండి, ఇలా చేసుకున్నానండి. తులసి మాత పూజ అనేది నేను ఈ విధంగా చేసుకున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.